ఈరోజు మనం అద్భుతమైన రుచితో చిక్కుడుకాయ కొబ్బరికాయ పచ్చడి, చిక్కుడుకాయ టమాటా కోడిగుడ్డట్లు వేసిన కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఈ చిక్కుడుకాయ కొబ్బరికాయ పచ్చడి అయితే అద్దరిపోయిందండి. మామిడికాయ కొబ్బరి పచ్చడిలాగే టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. అసలు మనకి చిక్కుడుకాయలు వేసినట్టే అనిపించదండి, అంత బాగుందండి చిక్కుడుకాయ కొబ్బరికాయ పచ్చడి. ఈ చిక్కుడుకాయ టమాటా చిక్కుడుకాయ టమాటా టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. కోడిగుడ్డు అట్లు వేసిన కూడా అట్లు వేసిన కూర కూడా చాలా బాగుందండి. ముందుగా చిక్కుడుకాయ కొబ్బరికాయ పచ్చడి కోసమని చిక్కుడుకాయలు శుభ్రంగా వాష్ చేసుకుని ఏం చేసుకుని పెట్టుకుందాము. కొబ్బరిని ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకుని ఉంచుకుందాము. ఇప్పుడు పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఫుల్ ఉన్నాయండి. ఇలా ఈనెలు తీసిన చిక్కుడుకాయలు ఇలా ఆయిల్లో మగ్గించుకుందాము. ఇలా ఆయిల్లో మగ్ ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులో జీలకర్ర పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఆయిల్లో మగ్గించుకుందామండి. ఆయిల్లో మగ్గిన చిక్కుడుకాయలు అయితే చాలా బాగుంటుంది. ఉడకపెట్టుకునైనా ఈ పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆయిల్లో మగ్గింది అయితే ఇంకా బాగుంటుందండి. ఇలాగా జీలకర్ర పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మగ్గించుకుందాము. అయితే శీతాకాలంలో ఎక్కువగా ఈ చిక్కుడుకాయలు బాగా దొరుకుతాయి కదండి. ఇవి పాదుకు కాసిన చిక్కుడుకాయలు అన్నమాట అండి. చాలా బాగున్నాయండి ఈ చిక్కుడుకాయలు అయితే. అయితే చిక్కుళ్ళు టేస్టులో మాత్రమే కదంటండి, వీటిలో పోషకాలు అద్భుతంగా ఉంటాయంటండి. చిక్కుల్లో thiamine, vitamin vitamin K, B six, copper, selenium, iron, niacin, vitamin C, vitamin A, choline, sodium, selenium, zinc, potassium, magnesium, protein వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయంటండి. ఇలా ఆయిల్లో పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మన చిక్కుడుకాయలు చూడండి బాగా మగ్గినాయండి. ఇవి చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకుందాము. ఈ చిక్కుడుకాయ కొబ్బరికాయ పచ్చడి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. మనం ఇప్పుడు చిక్కుడుకాయ చల్లారిన తర్వాత ఈ మిక్సీలో వేసుకుని చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మిక్సీలో వేసుకుని అందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకుందాము. మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టుకుని తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇది కూడాను చూడండి ఈ విధంగా మిక్సీ పెట్టుకుందాము. దీనికి పోపు పోపు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పోపు కోసమని ఇలా రెడీ చేసుకుందాము. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరగాయలు, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు ఇలా పోపు రెడీ చేసుకుందాము. పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ముందుగా మినపప్పు, శనగపప్పు, కొద్దిగా ఆవాలు వేసానండి. ఆవాలు, జీలకర్ర ఇలా ఇవి పప్పులు వేగిన తర్వాత మనం దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరగాయలు వేసుకుని పోపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి చిక్కుడుకాయ పచ్చళ్ళు వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన కొబ్బరి చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. పులుపు కోసమని ఒక నిమ్మకాయని జ్యూసు వేసానండి.
వేసి కలుపుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. మీ యాజ్ it is ఇలా ట్రై చేయండి. కొబ్బరి చిక్కుడుకాయ పచ్చడి టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చాలా బాగా నచ్చిందండి ఈ చిక్కుడుకాయ కొబ్బరికాయ పచ్చడి నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే మన శరీరానికి శక్తి ఇవ్వడానికి విటమిన్ బి చాలా అవసరం అంటండి. చిక్కుల్లో ఐరన్ పుష్కలంగా ఉంటుందంట. ఇది ఎర్ర రక్త కణాల ఉత్పత్తి ఉత్పత్తికి శక్తి ఇవ్వడానికి సహాయపడుతుందంటండి. రక్తహీనతను దూరం చేస్తుందంట. ఎప్పుడూ నీరసంగా నిస్సత్తువగా ఉండేవారు వారి డైట్లో చిక్కుళ్ళు చేర్చుకుంటే చాలా ఎంతో మంచిదంటండి. చూడండి, మన చిక్కుడుకాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఫైనల్గా నిమ్మకాయ జ్యూసు కూడా వేసుకొని కలుపుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ మన చిక్కుడుకాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మామిడికాయ కొబ్బరి పచ్చడిలాగే ఉందండి. టేస్ట్ అద్దరిపోయింది. ఇప్పుడు మనము చిక్కుడుకాయ టమాటా కోడిగుడ్డు అట్లు వేసిన కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా మనము మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసాను అంతే అంతేనండి. మసాలాలు ఏమీ వేయనక్కర్లేదు. అసలు చిక్కుడుకాయ టమాటా ఫ్లేవర్తో టమాటా ఫ్లేవర్తో చిక్కుడుకాయ టమాటా చాలా బాగుంటుంది. ముందుగా చిక్ ముందుగా వెల్లుల్లిపాయలు చి వెల్లుల్లిపాయలు జీలకర్ర మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మనము మీడియం సైజు ఉల్లిపాయలు రెండు వేసానండి. అవి రెండు ఉల్లిపాయ ముక్కలు పెద్దగా వేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా పెద్దగా వేసుకుని ఇలా మిక్సీ జార్లో కచ్చా బచ్చగా పేస్ట్ చేసుకుని పెట్టుకుందాము. ఇలా ఒక్కొక్క బౌల్లో టూ ఎగ్స్ను బ్రేక్ చేసుకుని ఇలాగా బీట్ చేసుకుని ఎగ్స్ని ఇలా బీట్ చేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇలా ఆమ్లెట్లాగా వేసుకుందాము. త్రీ ఎగ్స్ వేసుకున్న బాగుంటుందండి. ఎగ్స్ ఫోర్ ఎగ్స్ కూడా వేసుకున్న బాగుంటుంది ఆమ్లెట్. ఇలా ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా దీన్ని తిరగవేసుకుందాము. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజును ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాము. ఫ్రైలాగా చేసుకొని చేసుకుని వేసుకున్న చాలా బాగుంటుందండి. మొత్తం ఇది మొత్తం అంతా ఈ ఆమ్లెట్ని బ్రేక్ చేసుకుని ఫ్రై చేసుకుని చిక్కుడుకాయ టమాటాలు వేసుకున్న చాలా బాగుంటుంది. నేను ఆమ్లెట్లో ఉండాలని పెద్ద చిన్నగా కట్ చేయకుండా కొంచెం పెద్ద సైజులో ఇలా ముక్కలు కట్ చేశాను అనమాట అండి. ఇలా బాగా ఆమ్లెట్ బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుందాము.
ఇలా వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా కోడిగుడ్డట్లు వాటర్లో పీల్చుకొని కర్రీలో చాలా బాగుంటుందండి. అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా మనము ఈనులు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఈనులు తీసుకుని చిక్కుడుకాయలను ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మగ్గించుకుందాము. పసరు వాసన లేకుండా ఈ ఆయిల్లో మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. చిక్కుడుకాయలను ఆయిల్లో మగ్గితే చిక్కుడుకాయలు చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చిక్కుడుకాయలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత, పసరు వాసన లేకుండా బాగా మగ్గిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మనము వెల్లుల్లిపాయ, జీలకర్ర, టమాటా, ఆనియన్ పేస్ట్ అండి. టమాటాలు అయితే నేను ఫైవ్ వేసాను. ఈ టమాటా చిక్కుడుకాయ టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇలా ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని మనము చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకుని ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా వాటర్ అంతా ఆవిరైపోయే వరకు ఇలాగ ఆయిల్లో ఈ ఆనియన్ టమాటాలను బాగా మగ్గించుకుందామండి. అసలు వెల్లుల్లిపాయ జీలకర్ర వేయకపోయినా చాలా బాగుంటుంది బాగుంటుందండి. ఈ టమాటా ఫ్లేవర్తో, టమాటా టేస్ట్తో చిక్కుడుకాయ టమాటా అద్దరిపోతుంది. మనం ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుందాము. చూడండి, ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయింది. మూత పెట్టుకుని ఆ వాటర్ అంతా ఆవిరైపోయే వరకు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇందులో వాటర్ అంతా ఆవిరైపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము పసుపు, రెండు స్పూన్లు కారం కూడా వేసుకుని కలుపుకుందామండి. మనము కారము తినే కారం బట్టి మనం కారం వేసుకోవచ్చు. నేను ఇందులో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం కూడా వేసుకుని కలుపుకున్నానండి. రెండు స్పూన్లు కారం కూడా వేసుకుని కలుపుకొని ఇందులో మనము మిక్సీ జార్ కడిగిన వాటర్ ఒక గ్లాస్ ఫుల్ ఉంటుందండి. వాటర్ వేసుకొని కలుపుకుందాము.
వాటర్ వేసుకుని కలుపుకొని ఇది ఉడుకుతుంది అన్నప్పుడు మనము వేయించి పెట్టుకున్న కోడిగుడ్డు అట్లు ముక్కలు కూడా వేసుకుని కలుపుకుందామండి. వేసుకుని కోడిగుడ్డు అట్లు ఈ రసం పీల్చుకుని చాలా బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కోడిగుడ్డు అట్లు మగ్గితే మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఇలా బాగా మగ్గిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన చిక్కుడుకాయ టమాటా కోడిగుడ్డు అట్లు వేసిన కూర రెడీ అండి. చాలా బాగుంటుందండి కూర. మీరు కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ చిక్కుడుకాయ టమాటా కోడిగుడ్డు అట్లు కూర. పిల్లలు ఇలాగ అట్లు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా చాలా తింటారు. చాలా బాగుందండి చిక్కుడుకాయ టమాటా కోడిగుడ్డు అట్లు కూర. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.